Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఈరోజు వీడియో వచ్చేసరికి ఫ్రైడే, అంటే నిన్న షూట్ చేసిన vlog అనేది షేర్ చేస్తున్నాను. సో ఈరోజు అయితే ఫైవ్ థర్టీకే మెలకు అయితే వచ్చేసిందండి. ఇంకా లెగ్సిన వెంటనే ఇంకా బాల్కనీలోకి అయితే వచ్చేసాను. ఇంక ఈరోజు అదంతా కూడా క్లౌడీగా ఉంటుంది. ఈ రోజనే కాదులేండి, ఇంకా ఈ మధ్య అంతా కూడా మార్నింగ్ మార్నింగ్ క్లౌడీ క్లౌడీగా ఉంటుంది. ఒక్కొక్కసారి వర్షం కూడా పడుతూ ఉన్నది. సో ప్రస్తుతానికైతే క్లౌడీగా ఉన్నది, ఇంకా లైట్ చీకటిగానే ఉన్నదండి. ఇంకా మీకు కొంచెం లైటింగ్గా కనిపిస్తుంది కానీ డైరెక్ట్గా చూస్తే లైట్ చీకటిగానే ఉన్నది. ఇంకా మంచిగా కొబ్బరి చెట్ల నుంచి గాలి అదంతా కూడా భలే వస్తుందండి, చల్లగా ఉన్నదనమాట. ఇంకా స్ట్రీట్ లైట్స్ అవన్నీ కూడా ఇంకా ఆపలేదు. ముందు రోజు ఏంటంటే నేను కొంచెం త్వరగా అయితే పడుకుండిపోయాను అనమాట. వీడియో ఎడిటింగ్ అదంతా కూడా చేసుకోలేదు. నైన్ కని పడుకోబెడుతూ ఇంకా నేను కూడా పడుకుండిపోయాను. సో ఈరోజు మెలకు త్వరగా వచ్చేసింది కదా, సో ఇంకా వీడియో ఎడిటింగ్ అదంతా కూడా చేసేసుకుని మీకు morning everyday morning ten o'clock video అదంతా కూడా అప్లోడ్ చేస్తాను కదండి. ఇంకా సరే ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేసేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్కి పెద్దగా ఇబ్బంది పడవలసిన అవసరం అయితే ఏమీ లేదు. ముందు రోజే ఇడ్లీ బ్యాటర్ అదంతా కూడా గ్రైండ్ చేసుకుని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీ కూడా చాలా రోజులు అయ్యిందండి కారపొడి నెయ్యి వేసుకుని, ఇంకా సపరేట్గా చట్నీ చేయకుండా అవి వేసుకుని అయితే తినేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంక సరే ఇంకా బాల్కనీలో ఒక టెన్ మినిట్స్ ఉండడం అయితే ఇంకా నేను మంచిగా స్పెండ్ చేస్తాను కదా, నాకు ఇష్టం కదా, సో అందు గురించి అని చెప్పి అలా అయితే ఉన్నాను. ఇంకా దాని తర్వాత ఇంకా వీడియో పనులు అవన్నీ కూడా చేసేసుకున్నానండి. మా పాప మా వారు లేవకముందే ఇంకా ఎడిటింగ్ పనులు అవన్నీ కూడా చేసేసుకుని నేను మీకు షెడ్యూల్ అదంతా కూడా పెట్టేశాను. ఇంకా వీళ్ళైతే లేచారు. లేచిన తర్వాత ఇంకా మా పాపకి ఇంకా హెయిర్ అదంతా కూడా ఆయిల్ అప్లై చేయమని చెప్పి మా వారికి అయితే చెప్పాను. ఇంకా హెయిర్కి మంచిగా ఆయిలింగ్ అదంతా కూడా చేస్తున్నారు. ఒక పక్క నేను కిచెన్లో అయితే ఇంకా ఈరోజు లంచ్ బాక్స్కి అలాగే మాకు లంచ్కి అని చెప్పేసి బీరకాయ ఫ్రై చేద్దామని చెప్పి బీరకాయ ముక్కలు అవన్నీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కల్లో అయితే కట్ చేసి పెట్టేశాను. మా పాపకి ఇది అది అనేది ఉండదండి, అన్ని వెజిటేబుల్స్ చక్కగా అయితే తింటుంది. కాకరకాయతో సహా అన్ని వెజిటేబుల్స్ కూడా తింటుంది. దానికి చిన్నప్పటి నుంచి అదే అలవాటు చేశాను. అలాగే బీరకాయ నుంచి వచ్చే పెచ్చులతో పచ్చడి తర్వాత చేద్దాంలే అని చెప్పేసి ఆ పెచ్చులు అవన్నీ కూడా ఒక దాంట్లో అయితే పెట్టాను. అండ్ ఈలోగా వైట్ రైస్ అయిపోయింది. దాంతోపాటు ఇడ్లీ అదంతా కూడా ఇంకా కుక్ అవుతుందండి. సో ఇంకా నెయ్యి అదంతా కూడా చెప్పాను కదా, ఈరోజు సపరేట్గా చట్నీ చేయలేదు, కారపొడి నెయ్యి వేసుకుని తిందామని చెప్పేసి. సో ఇంకా ఇడ్లీ అయితే ఇంకొక ఐదు నిమిషాల్లో కుక్ అయితే సరిపోతుంది. ఇంకా చూస్తున్నాను అనమాట ఇడ్లీ అదంతా కూడా బాయిల్ అయిందా లేదా అని చెప్పేసి.
నేనైతే చేత్తోనే చెక్ చేసేస్తూ ఉంటానండి. చేతి కొంచెం అంటుకుంది అనుకోండి, ఇంకొంచెం ఒక ఐదు నిమిషాలు లేదంటే ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుందని చెప్పేసి అలా చూస్తూ ఉంటాను. ఇంకా దాని తర్వాత ఇంకా నేను పెద్దగా వీడియో అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదు. ఇంకా లంచ్ బాక్స్ అదంతా కూడా ప్రిపరేషన్ చేసేసి ఇంకా నైన్ కన్ స్కూల్కి పంపించేశాను. ఇదైతే ఈవినింగ్ అండి. ఇంకా మార్నింగే పనులు అవన్నీ కూడా కంప్లీట్ అయిపోవడం వలన కొంచెం టైం అదంతా కూడా ఉంటుంది. ఇంకా ఆ టైంలో ఇంకా నాకు కావాల్సిన పనులు అవన్నీ కూడా ఇంకా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఇది ఈవినింగ్ మా పాప స్కూల్ నుంచి వచ్చేసింది. ఇంకా మా వారైతే ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చారనమాట. స్కూల్ దగ్గర నుంచి వస్తూ వస్తూ ఈరోజు చికెన్ పకోడీ చెయ్యి, క్లైమేట్ అదంతా కూడా బాగుంది కదా అని చెప్పేసి సరే అని ఇది ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొచ్చారు. సో నైన్కా కూడా ఒక రెండు మూడు రోజుల నుంచి మమ్మీ చికెన్ పకోడీ చేయి మమ్మీ చేయి మమ్మీ అని చెప్పేసి అడుగుతూ ఉన్నది. సో సరే ఈరోజు చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా జీలకర్ర పొడి, ఇంకా ధనియాల పొడి, గరం మసాలా పొడి అవన్నీ కూడా ఇంకా ఇంట్లో అయితే అయిపోయినాయండి. ఆ పొళ్ళు అవన్నీ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. సో ఇంక ఇక్కడ అయితే డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట జీలకర్ర. సో జీలకర్ర ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుని చక్కగా డ్రై రోస్ట్ చేసేసుకుని ప్లేట్లో అయితే వేసేసుకున్నాను. ఇంకా అవి ప్లేట్లో వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ధనియాలు అవన్నీ కూడా ఇలా డ్రై రోస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఇలా డ్రై రోస్ట్ చేసుకోవడం వలన ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఈ మసాలా పౌడర్స్కి ఏంటంటే పురుగు అవన్నీ పట్టకుండా మంచిగా అయితే ఉంటాయన్నమాట ఫ్రెష్గాని. సో ఇలాంటివన్నీ కూడా మనం మసాలా పౌడర్స్ అవన్నీ కూడా చేసుకున్న తర్వాత ఆ పౌడర్స్ అవన్నీ కూడా మనం గాజు బాటిల్స్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే మంచిగా అయితే ఉంటుందండి ఫ్లేవర్ అదంతా కూడాని. సో ధనియాలు కూడా వేగిపోయినాయి. ఇంకా చికెన్ అదంతా కూడా వాష్ చేసేసుకున్నాను. అందులో ఏంటంటే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఇంకా పసుపు అదంతా కూడా ఇంకా యాడ్ చేస్తున్నాను. ఉప్పు అనేది నేను ముందు మ్యారినేషన్ అప్పుడు కొంచెమే యాడ్ చేసుకుంటాను, మళ్ళీ ఎక్కువైపోతే తీయడానికి కుదరదు కదా. సో అందు గురించి అని చెప్పి తక్కువైతే తర్వాత అన్నా సరే యాడ్ చేసుకోవచ్చు అని చెప్పి ముందు కొంచెం తక్కువే వేస్తూ ఉంటాను. అండ్ దాని తర్వాత పసుపు వేసాను, దాని తర్వాత కారపొడి అనేది వేసానండి. ఇంకా ఇక్కడైతే చికెన్ పకోడీ ప్రిపేర్ చేస్తున్నాను కదా, కొంచెం కలర్ఫుల్గా ఉండడం గురించి అని చెప్పేసి కాశ్మీరీ చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఈ కాశ్మీరీ చిల్లీ పౌడర్ మీ దగ్గర లేకపోతే మీరు నార్మల్ ఫుడ్ కలర్ ఉంటుంది కదా రెడ్ కలర్ది, అదన్నా సరే యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను న్యాచురల్గా అయితే ఇంకా ఫుడ్ కలర్ అనేది ఇంట్లో అయితే యూజ్ చేయనండి. సో కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉందని చెప్పేసి కాశ్మీరీ చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేస్తాను. అదేంటంటే కారం అనేది ఉండదు కానీ ఇంకా మంచి రెడ్ కలర్ అనేది వస్తూ ఉంటుందండి. ఇంకా కాశ్మీరీ చిల్లీ పౌడర్ కూడా వేసేసిన తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసాను. ఇంకా ఇప్పుడైతే పొడుగ్గా చీల్చుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కత్ కొత్తిమీర కూడా ఇంకా చికెన్ తీసుకొస్తున్నప్పుడే తీసుకొచ్చారు, అది కూడా వాష్ చేసేసుకుని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఇలా అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడైతే కొంచెం ఇందులో గరం మసాలా పౌడర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను.
గరం మసాలా పౌడర్ అయితే మ్యాక్సిమం ఇంట్లో తయారు చేసిందే నేను వాడుతూ ఉంటానండి. ఒకవేళ అయిపోతే రెడీమేడ్ అన్నా సరే తెచ్చుకుని వాడుతూ ఉంటాను. ఇంకా దాని తర్వాత కొంచెం ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి హాఫ్ హాఫ్ టీ స్పూన్స్ అయితే వేసాను. ఇంక చూసారు కదా, ఇంకా పౌడర్స్ కూడా ఇంట్లో అయిపోయినాయి అనమాట, జీలకర్ర పొడి, ధనియాల పొడి అవన్నీ కూడా. సో అందు గురించి అని చెప్పేసి ఇంక కిచెన్లోనే ఉన్నాను కదా, ఆ పనులు కూడా అవుతాయని చెప్పేసి జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా అవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. ఈ పౌడర్స్ అవన్నీ కూడా వేసాను కదండి, ఇవన్నీ కూడా ఈ చికెన్ ముక్కలు బాగా పట్టేంత వరకు ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా కూడా ఏంటంటే మనకి లూజ్ లూజ్గా అయితే ఉండకూడదు అనమాట. చికెన్ వాష్ చేసుకునేటప్పుడే మనం వాటర్ అదంతా కూడా బాగా డ్రైన్ చేసేసుకోవాలి, లేదంటే పిండి అదంతా కూడా వేసేటప్పుడు కొంచెం లూజ్ లూజ్గా వచ్చి అంత పర్ఫెక్ట్గా అయితే రాదనమాట చికెన్ పకోడీ అదంతా కూడాని. సో మనం వేసిన ఉప్పులు కారాలు అవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో ఏంటంటే నేను ఒక రెండు పెద్ద టేబుల్ స్పూన్స్ దాకా బియ్యం పిండి, అలాగే చిన్న టేబుల్ స్పూన్స్ ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ దాకా మైదా పిండి అనేది యాడ్ చేశాను. మైదా పిండి బదులు మీరు కార్న్ఫ్లోర్ అన్నా సరే యాడ్ చేసుకోవచ్చండి, బట్ నా దగ్గర కార్న్ఫ్లోర్ అయితే లేదు. సో అందు గురించి అని చెప్పి మైదా అనేది యాడ్ చేశాను బైండింగ్ కోసం గురించి. అండ్ దాని తర్వాత ఇక్కడ అయితే ఒక మీడియం సైజ్ లెమన్ అదంతా కూడా ఇలా జ్యూస్ అదంతా కూడా ఇందులో స్వీజ్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఎడం చేత్తో అయితే లెమన్ అదంతా కూడా పిండాను, కానీ ఎక్కువగా జ్యూస్ రాలేదని చెప్పేసి ఇంకా లోపలదంతా కూడా ఇంకా తీసేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే కుడి చేత్తో ఇంక ఇలా పిండుతూ ఉన్నాను అనమాట. దానికి తోడు ఏంటంటే నాకు కొంచెం చెయ్యి అదంతా కూడా కట్ అయిందండి. లెమన్ అదంతా కూడా పిండుతున్నప్పుడు కూడా కొంచెం మండుతూ ఉన్నదనమాట. సిట్రస్ కదా, కొంచెం ఎలాంటి దెబ్బలు తగిలినప్పుడు అయితే అది తగులుతూ ఉంటే మండుతూ ఉంటుంది. సో వేసిన పౌడర్స్ ఇంకా లెమన్ జ్యూస్ అవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా అయితే పకోడీ, చికెన్ పకోడీ పిండి అదంతా కూడా ఇలా చక్కగా అయితే మ్యారినేషన్ చేసేసుకున్నాను. మ్యారినేషన్ చేసుకున్న ఒక అరగంట తర్వాత మీరు చికెన్ పకోడీ అనేది డీప్ ఫ్రై అనేది చేసేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఇప్పుడు కాదు, లేదంటే ఒక గంట రెండు గంటలు పోయిన తర్వాత అన్నా సరే మీరు చక్కగా డీప్ ఫ్రై అనేది చేసుకోవచ్చు ఈ చికెన్ అదంతా కూడాని. ఇంకా చూసారు కదా, జీలకర్ర ఫ్రై చేసేసుకున్నాను, అలాగే ధనియాలు కూడా ఫ్రై చేసేసుకున్నాను. ఆ రెండు రెండు ప్లేట్స్లో అయితే పెట్టేశాను. అండ్ ఇప్పుడు గరం మసాలా పౌడర్ తయారు చేసుకోవడానికి అని చెప్పేసి ఈ హోల్ గరం మసాలా అదంతా కూడా ఇంకా డ్రై రోస్ట్ అనేది చేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి అయితే డైరెక్ట్గా మిక్సీ ఆడేసుకుంటూ ఉంటానండి, ఒక్కొక్కసారి టైం ఉండేటప్పుడు ఇలాగ లైట్గా అయితే ఫ్రై చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక్కడైతే ఇంకా చికెన్ అదంతా కూడా ఇవన్నీ కూడా ఫ్రై చేసుకుని మిక్సీ పౌడర్స్ ఆడుకునేటప్పటికల్లా చికెన్ అదంతా కూడా పర్ఫెక్ట్గా అయితే మ్యారినేషన్ అయిపోయింది. ఈరోజు చదివించే డ్యూటీ ప్రస్తుతం అయితే మా హస్బెండ్కి అయితే అప్ చెప్పానండి. నైన్కాకి ఏంటంటే నెక్స్ట్ మంత్ థర్డ్ నుంచి ఇంకా మిడ్ టర్మ్ వన్ ఎగ్జామ్స్ అనమాట.
బుధవారం నుంచి. అందు గురించి అని చెప్పేసి ఇంకా రోజు ఇంకా రివిజన్ వర్క్స్ అవన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే నేను ఇది చికెన్ పకోడీ అదంతా కూడా వేసేస్తాను, ఇంకా నైన్కని మీరు చదివించండి అంటే ఆయన అయితే ఇంకా హాల్లో కూర్చొని చదివిస్తూ ఉన్నారు. ఈలోగా వాళ్ళకి వేడివేడిగా చికెన్ పకోడీ అదంతా కూడా వేసేసి ఇచ్చేస్తే ఒక పక్కన చదువు అవుతూ ఉంటుంది, ఇంకో పక్కన స్నాక్లా అయితే తింటూ ఉంటారు కదా అని చెప్పేసి ఈ పని అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇదంతా కూడా నేనే షూట్ చేసుకోవడం, ఒక పక్కన నేనే ఈ పనులు అవన్నీ కూడా చేసుకోవడం కదండి, కొంచెం ఇబ్బందిగా అయితే ఉన్నది. ట్రైపోడ్ అవన్నీ కూడా పెట్టుకోవచ్చు కానీ నాకు ట్రైపోడ్ అదంతా కూడా తీసి పెట్టడం అయితే కొంచెం బద్ధకం అనమాట. సర్లే ఇలా చేసేద్దామని చెప్పేసి అలా చేసేస్తూ ఉంటాను. ఎప్పుడన్నా సరే ఇలా చికెన్ పకోడీ కానీ ఏదన్నా సరే పకోడీ అవన్నీ కూడా ఫ్రై అయినప్పుడు మీరు ఇలా స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇంకా చక్కగా ఫ్రై చేసుకోండి. ఫస్ట్ చికెన్ పీసెస్ అవన్నీ కూడా వేసేటప్పుడు స్టవ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలి, అంటే మన ఆయిల్లోకి పీసెస్ అవన్నీ కూడా వేస్తునేటప్పుడు. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకుని చక్కగా రోస్ట్గా అయితే వేపుకుంటే చికెన్ పకోడీ అనేది రెడీ అయిపోతుంది. లోపల కరివేపాకు అవన్నీ కూడా వేసాను కదా, పచ్చిమిరపకాయలు ఫ్రై అయ్యి భలే టేస్టీగా అయితే వచ్చిందండి. ఫస్ట్ వాయి అయితే వేసేసి మా వారికి అయితే ఇచ్చేసాను, ఆయన అయితే తింటున్నారు. ఇంకా పొళ్ళు అవన్నీ కూడా గ్రైండ్ చేసేసాను కదా. ఫస్ట్ చూపించింది ఏంటంటే జీలకర్ర పొడి, ఇది ధనియాల పొడి. ఇప్పుడు మీకు చూపిస్తున్నది ఏంటంటే గరం మసాలా పౌడర్ అనమాట. గరం మసాలా పౌడర్ ఇదైతే మా అమ్మమ్మ మా చిన్నప్పటి నుంచి ఏ విధంగా అయితే చేసిందో నాకు పక్కా కొలతలతో అయితే చెప్పిందనమాట. అదైతే నేను బుక్లో రాసుకుని పెట్టుకుంటాను, ఎప్పుడన్నా మర్చిపోతానేమో అని చెప్పేసి. సో ఆ మెజర్మెంట్స్ ప్రకారం నేను గరం మసాలా పౌడర్ అనేది నేను ప్రతిసారి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. మీకు కావాలంటే అడగండి, నేను ఏదైనా వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను, లేదంటే షార్ట్ రూపంలో అయినా సరే షేర్ చేస్తాను. సో వింటున్నారు కదండి ఎంత ఎక్కువగా అయితే వర్షం అదంతా కూడా పడుతుందో. ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ ఆ టైం అయితే అవుతుంది. మామూలుగా అయితే ఎండ ఉండేటప్పుడు ఈ టైం సెవెన్ అయినా సరే కొంచెం లైటింగ్ అదంతా కూడా బాగానే ఉంటుంది. ఈ మధ్యన ఏంటంటే వెదర్ అదంతా కూడా కొంచెం రెయిన్స్ ఎక్కువ పడుతూ ఉన్నాయి కదా, సో దాంతో ఏంటంటే ఇంకా సెవెన్ అయినా సరే ఇంక ఈ విధంగా అయితే కొంచెం చీకటి పడుతూ ఉన్నదన్నమాట. ఇంకా నేను మీకు వర్షాన్ని చూపిద్దామని చెప్పి ఎన్ని విధాలుగా అయితే ట్రై చేస్తున్నాను, బట్ ఏంటంటే చీకటిగా ఉండడం మూలన అసలు క్యాప్చర్ అవ్వటం లేదు. ఇంకా నైన్కాని ఇంక చదివించేసాను, అలాగే హోంవర్క్స్ ఉంటే హోంవర్క్స్ అవన్నీ కూడా చేయించేసాను. అండ్ ఇంకా రైస్ అయితే ఇంకా అప్పుడే తిన్న మమ్మీ కొంతసేపు పోయిన తర్వాత తింటాను అని చెప్పేసి అన్నది. సర్లే అని చెప్పేసి ఇంకొంతసేపు అయితే ఆడుకోమని చెప్పేసి అన్నాను. ఇదైతే ఇందాక చికెన్ ఫ్రై చేశాను కదండి పకోడీ, ఆ ఆయిల్ అనమాట. సో ఆయిల్ అదంతా కూడా చూసారు కదా రెడ్ కలర్లో ఉన్నది. చికెన్ పకోడీ మ్యారినేషన్ చేసేటప్పుడు అందులో కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసాను కదా, సో దాని మూలాన అది ఫ్రై చేయడం మూలాన ఆ కలర్ అదంతా కూడా ఈ ఆయిల్లోకి అయితే దిగిందండి. సో ఇంక ఇదంతా కూడా ఇంకొక బౌల్లో అయితే ఇంకా తీసేసుకుని పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. ఎలాగో రేపు సండే కదా, సో ఏ నాన్ వెజ్ డిష్ అయినా సరే ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈ ఆయిల్ అనేది వాడేద్దామని చెప్పేసి ఇంక ఇలా అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా నేను ఈరోజు నేను మా వారు అయితే నైట్కి ఇంకా రైస్ అదంతా కూడా ఏమీ తినట్లేదు, జస్ట్ ఇంకా చికెన్ పకోడీ అదంతా కూడా తినేసాం కదా, హెవీగా ఉందని చెప్పేసి ఇంకా నైట్ ఇంకా డిన్నర్ అయితే స్కిప్ చేసేసామన్నమాట. ఇంకా నైన్కి అప్పుడే వద్దని చెప్పేసి అంది కదా. ఇంక ఈలోగా ఏంటంటే గిన్నెలు అవన్నీ కూడా ఉన్నాయి, ఖాళీ చేయవలసినవన్నీ కూడా ఖాళీ చేసేద్దామని చెప్పేసి అవన్నీ కూడా సర్దుకుంటున్నాను. దానికి ఇంకా ఏమీ వద్దటండి, ఓన్లీ కర్డ్ రైస్ ఒక్కటే తింటానని చెప్పేసి అన్నదనమాట. సో ఇంకా అందుకునే లెఫ్ట్ ఓవర్ కర్రీస్ అవన్నీ కూడా తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. అండ్ దాని తర్వాత ఇంకా గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా నైట్ రొటీన్ అదంతా కూడా పెద్దగా ఏమి ఉండదండి. నైన్కా స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత తనకి ఏమన్నా స్నాక్స్ పెట్టేసి తను ఫ్రెష్ అప్ చేయించేసి ఇంకా హోంవర్క్స్ అలాగే రీడింగ్ వర్క్స్ ఉంటే అవన్నీ కూడా చేసేసుకుని తన ఫుడ్ అదంతా కూడా పెట్టుకుని ఇంకా నేను ఇంకో ఇలా కిచెన్లో గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసేసుకుని ఇంకా కిచెన్ అదంతా కూడా నీట్గా సెట్ చేసుకుని అప్పుడు వీడియో ఎడిటింగ్ అదంతా కూడా చేసుకుంటూ ఉంటాను. మధ్యలో నైన్కాని కూడా పడుకోబెట్టేసి వచ్చిన తర్వాత వీడియో ఎడిటింగ్ అదంతా కూడా చేసుకుంటూ ఉంటానండి. సో ఇలా నైట్ గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసేసుకుని ఇంకా నీట్గా కిచెన్ పెట్టేసుకున్నాం అనుకోండి, సో that మనకి తర్వాత రోజు కొంచెం పనులు అవన్నీ కూడా హడావుడి లేకుండా కొంచెం ప్రశాంతంగా చేసుకోవడానికి ఇంట్రెస్ట్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. కొంచెం లేట్ అయినా సరే నేను ఇలా నైట్ గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసుకుని తప్పకుండా అయితే పడుకుంటూ ఉంటాను. ఒకవేళ తర్వాత రోజు మా పాపకు హాలిడే ఉన్నదనుకోండి స్కూలు, ఇంకా అప్పుడు ఏమన్నా బద్దకిస్తే బద్దకిస్తాను, కానీ స్కూల్ ఉన్న రోజులన్నీ కూడా నా టైం టేబుల్ అదంతా కూడా చక్కగా అయితే ప్రాపర్గా అయితే ఫాలో అయిపోతాను. టైం టు టైం బ్రేక్ఫాస్ట్లు, అలాగే లంచ్లు, డిన్నర్లు, స్నాక్స్, ఇంకా చదువుకోవడాలు, ఇంట్లో పనులు అన్నీ కూడా టైం టు టైం అయితే అయిపోతూ ఉంటాయన్నమాట. ఇలా నేను గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసుకుంటున్నాను కదా, ఇక్కడ మా పాప అయితే వచ్చి ట్యాబ్లో ఏవో షార్ట్స్ చూస్తుందంట. మమ్మీ నాకు ఇప్పుడు నైట్ ఇంకా రైస్లో కొంచెం బౌల్లో అంట అదేంటంటారు కర్డ్ ఉంటుంది కదా, కర్డ్ అదంతా కూడా రైస్లో వేసేసి కొంచెం సాల్ట్ వేసి ఉల్లిపాయ ముక్క పచ్చిమిరపకాయ ముక్క పెట్టాలి అని చెప్పేసి అంటున్నారు. నీకెవరు చెప్పారా అంటే షార్ట్స్లో చూశాను మమ్మీ అని చెప్పేసి అంటుందన్నమాట. ఉల్లిపాయకి తొక్కదంతా కూడా తీసేసి నాకు ఆ కర్డ్ రైస్లోనే పక్కన పెట్టు అని చెక్క తింటాను అని చెప్పేసి అన్న. ఈ టేస్ట్ ఎక్కడ చూసింది అని చెప్పి అడిగితే షార్ట్స్లో చూశాను అన్నది. సో చూస్తున్నారు కదా షార్ట్స్ ప్రభావం నాయనక మీద ఈ విధంగా అయితే ఉన్నదండి. మొత్తానికి ఇలాగా కొంచెం సేపు అలా నుంచుని కబుర్లు అవన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా ఈ పనులు అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్ ప్లాట్ఫాము అలాగే స్టవ్ అవన్నీ కూడా ఇంకా అవి కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంక చూసారు కదా మొత్తం సర్దేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ప్రతిరోజు నా నైట్ కిచెన్ అదంతా కూడా ఈ విధంగా పెట్టుకునే పడుకుంటూ ఉంటాను. చెప్పాను కదా నైన్కాకి ఎప్పుడైనా సరే హాలిడే వచ్చింది అంటే ఒక్కొక్కసారి బద్ధకం ఉంటే చెయ్యను, కానీ లేదు అంటే మ్యాక్సిమం రోజు నైట్ అన్ని పనులు చేసుకునే పడుకుంటూ ఉంటానండి. సో చూసారు కదా, గిన్నెలు అవన్నీ కూడా గిన్నెల స్టాండ్లో పెట్టేసాను, కిచెన్ ప్లాట్ఫాము అలాగే స్టవ్ అదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకుని అయితే ఇంకా పెట్టుకున్నాను అనమాట. సో ఎలా షేర్ చేసి చాలా రోజులు అయింది కదా అని చెప్పేసి జస్ట్ అలా అయితే చూపిస్తూ ఉన్నాను. అండ్ నైన్కాకి అయితే ఇంకా ఫుడ్ అదంతా కూడా పెట్టేశాను. ఇంకా అది అన్నట్టే, బట్ ఉల్లిపాయ ఇంకా పచ్చిమిరపకాయ అన్నది కదా, అలా కాకుండా ఓన్లీ కర్డ్ రైస్ పెట్టేసి దాంట్లో ఆవకాయ కావాలని చెప్పేసి అన్నది, ఆవకాయ ముక్క వేసేసి ఇంకా ఇచ్చేస్తే తినేసింది అనమాట. ఇంకా చూసారు కదా టైం ఎయిట్ ఫిఫ్టీన్, అంటే మా టైం టెన్ మినిట్స్ ఫాస్ట్ కాబట్టి ఇప్పుడు టైం అయితే ఎయిట్ ఫైవ్ అయితే అయ్యిందండి. పడుకోమని చెప్పేసి అంటే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పోయిన తర్వాత పడుకుంటాను అని చెప్పేసి అంటుంది. మొత్తానికి ఇంట్లో చేసుకోవాల్సిన పనులు అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. సో చూసారు కదా, పనులు అవన్నీ కూడా చేసేటప్పటికల్లా నా ఫేస్ అదంతా కూడా కొంచెం ఆయిలీ ఆయిలీగా ఎలా ఉన్నదో. ఇంకా నైన్ కని పడుకోబెట్టేయాలి. సో ఇంకా నైన్ కని పడుకోబెట్టేసి ఇంకా బయటకు అయితే వచ్చేసిన తర్వాత ఫేస్ అదంతా కూడా వాష్ చేసుకుని ఇంకా నా ఎడిటింగ్ పనులు అవన్నీ కూడా చేసుకోవాలి. సో అదండి ఈరోజు వీడియో. నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.